హాయ్ అండి, ragi laddu చేశాను. పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ రక్తహీనత ఉన్న వాళ్ళకి ఈ ragi laddu పెడితే చాలా మంచిదండి. ragi laddu చుట్టడం కొంచెం కష్టం, ఎలా చేసుకోవాలో చూద్దాము. ప్యాన్ పెట్టుకుని చిన్న గ్లాస్తో పల్లీలు తీసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించి తీసుకోవాలి. అదే ప్యాన్లో నెయ్యి వేసుకుని, dryfruits optional అండి, నేను పిస్తా జీడిపప్పు తీసి దోరగా వేయించి తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నేను అర కేజీ రాగి పిండి తీసుకున్నానండి. లో ఫ్లేమ్లో వేయించుకుంటూ ఈ లోపల మిక్సీ జార్లోకి వేయించి తీసుకున్న పల్లీలు, కొబ్బరి ఆప్షనల్ అండి, ఎండు కొబ్బరి. నేను ఎండు కొబ్బరి కొంచెం చిన్న ముక్కలు తీసుకోవాల్సింది, గ్రైండ్ చేయడం కష్టమైంది. చిన్న ముక్కల కింద కట్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. దీన్ని రాగి పిండిలోకి వేసుకుని ఒక 10 నిమిషాల పాటు దోరగా వేయించి పక్కకు తీసుకోండి. ఇప్పుడు బెల్లం, నేను అర కేజీ పిండికి 400 గ్రాములు బెల్లం తీసుకున్నాను. బెల్లంలోకి నీళ్లు కూడా నేను ఎక్కువగా వేయలేదండి, ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసాను. బెల్లం పాకం పట్టవలసిన అవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. దీన్ని వడకట్టి రాగి పిండిలోకి తీసుకోవాలి. వేయించి పక్కకు పెట్టుకున్న dryfruits కూడా వేసుకుని పిండిని మరీ ఎక్కువగా కలిపేయకుండా పిండి చల్లారక ముందే గోరువెచ్చని నెయ్యి వేసుకుని చాలా స్పీడ్గా ఉండలు చుట్టేసుకోవాలి.